స్టార్టింగ్లో వాళ్ళు మాకు వద్దు అని అన్నా కూడా కొంచెం కొంచెంగా ఇస్తూ ఖచ్చితంగా అలవాటు చేయండి. మనం వాళ్ళ ఫ్యూచర్కి చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, అసలే ఎండలు మండిపోతున్నాయి. ఇంత ఎండాకాలంలో ఒంటికి కాస్త నీరసం తగ్గించి బలాన్ని చేకూర్చే రాగి జావ గురించి మనం తెలుసుకుందాము. ఈ రాగి జావ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఉదయాన్నే ప్రతిరోజు రాగి జావ తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే కాల్షియం ఎముకలు బలంగా మారేందుకు ఉపయోగపడుతుంది. అలాగే రోగ నిరోధక వ్యవస్థను కూడా మెరుగుపరిచి ఇన్ఫెక్షన్ని అడ్డుకోవడంలో కూడా తోడ్పడుతుందండి. పిల్లలకి రాగి జావ ప్రతిరోజు ఉదయాన్నే ఇవ్వడం వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. రాగి పిండిలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థని కూడా క్రమబద్ధీకరిస్తుంది. పిల్లలకి బాగా ఆకలి వేసి చక్కగా ఫుడ్ తినేలాగా చేస్తుందన్నమాట. రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడంలో కూడా సహాయపడుతుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా రాగి జావని చేసుకుని ప్రతిరోజు తాగితే వాళ్ళ యొక్క చక్కెర లెవెల్స్ అనేటివి కరెక్ట్గా ఉంటాయి. రాగి జావ అనేది పిల్లలకే కాకుండా పెద్దలకు కూడా చాలా మంచిది. ఉదయాన్నే లేచి పాలు తాగడం, టీ కాఫీలు తాగడం కన్నా ఈ జావ తాగడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్లు అలా ఉంటే వంశపారపర్యంగా షుగర్ అనేది కొంతమందికి వస్తుంటుంది. అలాంటివి కూడా దరికి చేరకుండా ఈ రాగి జావని చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే చాలా వరకు షుగర్ అనేటివి రాకుండా చూసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకు కూడా, రక్తహీనతతో బాధపడే వారికి కూడా రాగి జావ అనేది చాలా మంచిదండి. చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి. చర్మం కూడా చాలా మృదువుగా తయారవుతుంది. పిల్లలకి రాగి జావ తాగడం వల్ల వెంటనే శక్తి కూడా వచ్చిన ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. రాగి జావలో శరీరానికి అవసరమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. రాగులు ఎముకలను దృఢంగా ఉంచడంతో పాటు నాడీ వ్యవస్థ పనితీరును కూడా మెరుగుపరుస్తాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, పిల్లలకి మాత్రం చిన్నప్పటి నుంచి ఈ రాగి జావ అనేది ఖచ్చితంగా అలవాటు చేయండి. స్టార్టింగ్లో వాళ్ళు మాకు వద్దు అని అన్నా కూడా కొంచెం కొంచెంగా ఇస్తూ ఖచ్చితంగా అలవాటు చేయండి. మనం వాళ్ళ ఫ్యూచర్కి చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. వాళ్ళు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. వాళ్ళకి కావాల్సిన ఫైబర్, కాల్షియం, ఐరన్ ఇవన్నీ రాగుల్లో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి పిల్లలు చిన్నప్పటి నుంచే ఈ రాగి జావనైనా లేదా రాగి సంగటినైనా రాగి రొట్టినైనా ఇలా ఏదో ఒక విధంగా రాగి పిండికి సంబంధించిన వాటిని వాళ్ళకి అలవాటు చేయడం వల్ల వాళ్ళ శరీరాన్ని మనం దృఢంగా చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అలాగే ఎండాకాలంలో మార్నింగ్ పూట రాగి జావ అనేది కంపల్సరీగా ఇస్తే వాళ్ళకి నీరసం అనేది లేకుండా కడుపు నిండిన ఫీలింగ్ తోటి స్ట్రాంగ్గా ఉంటారు. అలాగే వాళ్ళ వర్క్ కూడా నీట్గా చేసుకోగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.